4 ఏళ్లలో పూర్తి చేస్తామన్నారు. 7 ఏళ్ళు అధికారంలో ఉంటే కనీసం తమ్మిడిహట్టి దగ్గర అంతర్రాష్ట్ర ఒప్పందం చేయలే. 4 ఏళ్లలో వీళ్ళు చేసిన ఘనకార్యం కూడా చెప్తా. 4 ఏళ్లలో ప్రాజెక్ట్ పూర్తి చేస్తామన్నారు 2008లో. 2012 నాటికి వీళ్ళు చేసిన పని ఏంటంటే, సర్వే అండ్ మొబిలైజేషన్ అడ్వాన్స్ల పేరు మీద కాంట్రాక్టర్లకు ఇచ్చిన అడ్వాన్సులు, పని చేయకుండానే ఇచ్చిన అడ్వాన్సులు 1426 కోట్లు. 4 ఏళ్లలో ల్యాండ్ ఎక్విజేషన్ కోసం పని మీద పెట్టిన ఖర్చు ఎంత అంటే 160 కోట్లు. చేసిన పని భూసేకరణకు కానీ చేసిన పని 160 కోట్లు. ఏమి చేయకుండానే మొబిలైజేషన్ అడ్వాన్స్ల కింద కాంట్రాక్టర్లకు ఇచ్చింది 1426 కోట్లు. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క అవినీతికి పరాకాష్ట. తట్టెడు మట్టెత్తకుండా 1426 కోట్లు 2012 నాటికి కట్టిపెట్టారు మీరు. 4 ఏళ్లలో పూర్తి చేస్తామని మొత్తం 160 కోట్ల పని కూడా చేయకుండా 1426 కోట్లు కాంట్రాక్టర్లకు దోచిపెట్టిన కాంగ్రెస్. ఆ దోపిడిలో ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా బాధ్యుడే. ఆనాటి నీళ్ల మంత్రి సుదర్శన్ రెడ్డి కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగానే ఉన్నాడు. ఇది కాంగ్రెస్ దోపిడీ. మేమొచ్చిన తర్వాత రివ్యూ చేసి సర్వే మొబిలైజేషన్ అడ్వాన్సులు రద్దు చేసినాం. ఇప్పుడు నేను చెప్పింది 4 ఏళ్లలో వీళ్ళు ఇచ్చింది 1426 కోట్లు. బై the time Congress ప్రభుత్వం దిగిపోవడం లోపు సర్వే మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరు మీద 2328 కోట్లు దోచుకొని తిన్నారు. 2328 కోట్లు మొబిలైజేషన్ అడ్వాన్స్ల పేరు మీద దోచుక తిన్నది, పందికొక్కుల్లాగా మెక్కింది ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంకా సిగ్గు లేకుండా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏదో మాట్లాడుతుండు. మేము వచ్చిన తర్వాత ఈ మొబిలైజేషన్ అడ్వాన్సులు రద్దు చేసినాం, సర్వే పేరు మీద ఇచ్చే అడ్వాన్సులు రద్దు చేసినాం. ఆ డబ్బంతా కూడా కాంట్రాక్టర్ దగ్గర నుంచి రికవరీ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇంకా నువ్వు మాట్లాడతావు సిగ్గు లేకుండా. ఇకపోతే ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇంకా చాలా విషయాలు మాట్లాడు. బీఆర్ఎస్ పార్టీ అన్యాయంగానట వీళ్ళు తమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు మార్చిండ్రు అని ఈరోజు ఆయన మాట్లాడినాడు. ఎందుకు మార్చిండ్రు అని మాట్లాడే ప్రయత్నం చేసిండ్రు. ఉత్తగానే మార్చినమాట మేము. మరి నువ్వు 8 ఏళ్ళు ఉంటివి కదా, 8 ఏళ్ళలో ఎందుకో తమ్మిడిహట్టికి పర్మిషన్ లేకపోతేవి, నువ్వు తెచ్చుంటే మేము మార్చాల్సిన అవసరం ఏంది? అయినా మేము అట్లా మార్చలే, మీలాగా బాధ్యత రహిత్యంగా ఉండం. ఆనాడు స్వయంగా మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ గారితో చర్చలు జరిపిండ్రు. మహారాష్ట్ర రాజ్భవన్లో చర్చలు జరిపిన వీడియో ఫొటోస్ ఇవి. జరిపి అక్కడ మేము కట్టుకుంటాం, మీకు ఎంత డబ్బైనా ఇస్తాం. ఇది మినిట్స్ ఆఫ్ the meeting, ఆ ఇద్దరు ముఖ్యమంత్రుల మధ్య జరిగిన మినిట్స్ ఆఫ్ the meeting. మాకు అనుమతి ఇవ్వండి, మేము కట్టుకుంటాము అని చెప్పి ఆ రోజు మేము ప్రయత్నం చేసినాం.
దీనికంటే ముందు నేను కూడా వెళ్ళిన, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉండే, ముషరఫ్ అని అక్కడ ఇరిగేషన్ మినిస్టర్ ఉండే. నేను మన రాష్ట్ర ఇరిగేషన్ మంత్రిగా అప్పటి ఆదిలాబాద్ మంత్రి జోగు రామన్న గారితో కలిసి నేను మహారాష్ట్రకు వెళ్ళి మహారాష్ట్ర ఆనాటి ఇరిగేషన్ మంత్రి ముషరఫ్ గారితో కలిసి తమ్మిడిహట్టి దగ్గర మీకు ఎంత డబ్బు కావాలని ఇస్తాం, మాకు పర్మిషన్ ఇవ్వండి అని మొదటి దఫాలో నేను మాట్లాడాను. రెండవ దఫాలో స్వయంగా కేసీఆర్ గారు వచ్చి కూడా మాట్లాడినారు. కానీ వాళ్ళు ససేమిరా మేము మాత్రం అంత ఎత్తుకు అక్కడ కట్టడానికి వీల్లేదు, ఒప్పుకోము గాక ఒప్పుకోము అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పిండ్రు. అయితే ఈలోపు కొన్ని విషయాలు జరిగినాయి. ఉత్తమ్ కుమార్ రెడ్డి చదువుకున్నవాడు, విజ్ఞానవంతుడు.